Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు మీకు మనకి బయట దొరికే రవ్వ దోశ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకోసం ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు మైదా, హాఫ్ కప్పు వరిపిండి తీసుకోవాలి. మనం తీసుకున్న తర్వాత కొంచెం మనం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు కూడా తురుముకొని వేసానండి. మీరు స్పైసీ వద్దనుకుంటే అల్లం స్కిప్ చేయొచ్చండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, మనకు దోశ మంచి టేస్ట్ ఉండిద్ది. అలాగే సరిపడినంత సాల్టు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక గ్లాసు చిక్కటి మజ్జిగ పోసుకోవాలండి. మజ్జిగ పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1 లీటర్ వరకు మనం వాటర్ పోసుకోవాలి. మనకి రవ్వ దోశకి చాలా పలచగా ఉండాలండి పిండి. నేను ఇప్పుడు కొంచెం బ్లాక్ పెప్పర్ కూడా పొడి వేసానండి. ఇది కూడా స్కిప్ చేయొచ్చండి, మీకు వద్దు అనుకుంటే. నాకు పచ్చిమిర్చి మంటలు ఇవ్వండి, అందుకని ఇవి అల్లమును బ్లాక్ పెప్పర్ వేసాను. మీరు స్పైసీ వద్దనుకుంటే అవి అవాయిడ్ చేయొచ్చు. చూసారు కదా, మనం ఇప్పుడు పాన్ పెట్టుకొని ఇలా పల్చగా వేసుకోవాలండి. మనం రవ్వ దోశ ఎంత పల్చగా వేసుకుంటే అంత పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. మనం బయట కంటే కూడా ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా చేసుకోవచ్చండి రవ్వ దోశ. ఇప్పుడు మనం పిండి వేసుకున్న తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకొని చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, బ్రౌన్ కలర్లో ఎంత బాగా లేసి వచ్చిందండి దోశ. చూసారు కదా, నేను ఇంకొకసారి చూపిస్తున్నాను. మనం ఇలా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయలు, నేను ఉల్లిపాయలు దాంట్లోనే వేసానండి. కావాలనుకుంటే మీరు ఇప్పుడు పాన్ మీద వేసుకొని అలా అయినా వేసుకోవచ్చండి. కానీ నేను ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పిండిలోనే వేసుకున్నాను. చాలా బాగుంటాయండి రవ్వ దోశ. పర్ఫెక్ట్ రవ్వ దోశ ఎంత బాగా వచ్చిందో చూశారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రెస్టారెంట్లో కంటే ఇంట్లో చేసుకుంటేనే హెల్త్గా, మనం ఆయిల్ అది మంచిది వాడతాం కదండి. అందుకని మనం ఇంట్లోనే వారానికి ఒకసారి ఇలా హోటల్ స్టైల్లోనే ఇంట్లోనే చేసుకోవచ్చు. చూశారు కదా, ఇలా మనకు కావలసిన దోశలన్నిటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిలోకి మనకి ఏమైనా అంటుకుంది అనిపిస్తే చిన్న ఉల్లిపాయ ముక్క కట్ చేసుకొని ఇలా పానుకు ఒకసారి రుద్దామంటే అస్సలు అంటుకోదండి. దోశ వేసినప్పుడు కాకుండా ఒక 4 దోశలకు ఒకసారి ఇలా ఆనియన్తో రుద్దుకుంటే బాగా వస్తాయండి. చూసారు కదా, ఇలా వేసి చూపిస్తున్నాను. మనకి దీంట్లోకి పల్లీ చట్నీ కానీ, రెడ్ చట్నీ కానీ, గ్రీన్ చట్నీ కానీ చాలా బాగుంటుందండి. నేనైతే దీంట్లోకి పల్లీ చట్నీ చేశానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో రవ్వ దోశలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు వస్తాయండి. ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కారంటే డైలీ నేను పెట్టే వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో.